హలో అండి, అందరూ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రవ్వ లడ్డు అయితే చేస్తున్నాం మేము. రవ్వ లడ్డు చేయడానికి ఎంతో ప్రాసెస్ అని అనుకున్నాను నేను, కానీ చేసేటప్పుడు నాకే అర్థమైంది రవ్వ లడ్డు చేయడం ఇంత ఈజీయా అని అనుకున్నాను. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది అనమాట రవ్వ లడ్డు చేయడము. సో ఎలా చేశాను అనేది చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో నచ్చితే అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నేనైతే నెయ్యి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వచ్చేసి చూసారు కదా, డబ్బా సగం అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక నెయ్యి కొంచెం వేడయ్యాక అందులోనే కాజు బాదం కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాను. కలర్ మంచి కలర్ వచ్చే వరకు మనము నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకున్నాక వాటిని ఒక చిన్న ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మనము చూస్తున్నారు కదా, ఒక కట్టోర ఒక బౌల్ ఉంటుంది కదా, దాని నిండా అయితే నేను రవ్వ అయితే వేసుకుంటున్నాను. రవ్వ వేసుకొని రవ్వని కూడా నెయ్యిలో అంతా మొత్తం అంతా కలిసేలా ఇలా మంచిగా కలిపేసుకొని దాన్ని కూడా స్టవ్ చిన్ననే పెట్టుకొని వేయించుకోవాలి మనము. రవ్వ మంచి కలర్ వచ్చే వరకు, గోధుమ కలర్ వచ్చే వరకు మనము రవ్వ అనేది వేయించుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా గరిటెతోన కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఎందుకంటే అది మాడిపోతుంది అని చెప్పేసి ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉన్నాను నేను. స్టవ్ మాత్రం చిన్ననే పెట్టుకొని రవ్వ అనేది మంచిగా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఇలాచీలు మనము కొన్ని తీసుకోవాలన్నమాట. వచ్చేసి ఒక పది పదకొండు అలా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనం ఏ బౌల్ అయితే రవ్వ తీసుకున్నానో దానిలోనే నేను చక్కెర అయితే తీసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లో ఇలాచీలు చక్కెర కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టించాలన్నమాట. చూస్తున్నారు కదా పొడి, చూస్తున్నారు కదా ఎంత మెత్తగా వచ్చిందో, ఇలా అయితే పట్టించాలి. ఇప్పుడు మనము రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ కూడా మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము పొడి వేసుకున్న చక్కెర ఇలాచీలు పొడి వేసుకున్నాం కదా, అది కూడా రవ్వలో వేసుకొని మొత్తం అంతా కలిసేలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము ఇలాచీ చక్కెర అయితే పొడి వేసుకున్నాం కదా, అది కూడా రవ్వలో వేసుకొని మొత్తము అంతా కలిసేలా అయితే కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా నేను స్టవ్ మీద పెట్టానని స్టవ్ అయితే ఆన్ చేయలేదు, అది కొంచెం వేడిగా ఉందని చెప్పేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మొత్తం అయితే ఎంత కల్ కలుపుకుంటున్నాను చూడండి, ఇలా కలుపుకుంటున్నాను.
దీనికోసం మనము ఒక మరొక గిన్నెలో పాలైతే వేడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా మనము ముందుగా వేయించి పెట్టుకున్న కాజు బాదం ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. రవ్వలో మొత్తం కాజు బాదం అంతా కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ ముందే మనము పాలు గరం చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రవ్వ చే రవ్వలో కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ మేము లడ్డూని కట్టాము. చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ కొన్ని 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 పాలు వేసుకుంటూ లడ్డుకు సరిపడేంత కొన్ని కొన్ని వేసుకుంటూ లడ్డు అయితే కట్టాము. బాగా గట్టిగా ప్రెస్ చేసి అయితే లడ్డు అయితే రవ్వ లడ్డు లాగా అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నాను అనేది మీరు చూడండి. వాటర్ కూడా వస్తాయన్నమాట. అంటే వా పాలు పోస్తాం కదా, సో తడిగా ఉండకుండా మంచిగా ఉండేటట్టు గట్టిగా అయితే ప్రెస్ చేసి లడ్డూని లడ్డు షేప్లో అయితే చేసుకోవాలన్నమాట. రవ్వ లడ్డు చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే. అలాగే ఎలాగుందనేది నాకు కూడా చెప్పండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు రవ్వ లడ్డు. ఇంత సింపుల్గా అని నాకు కూడా తెలీదు, చేశాక తెలిసింది. ఎంతో ప్రాసెస్ ఉంటుంది అనుకుంటాను, కానీ చాలా తొందరగా అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మొత్తానికి రవ్వ మొత్తం లడ్లన్నీ కట్టేసాము. ఇంత సాఫ్ట్గా రౌండ్గా అయితే వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత రౌండ్గా చేసామో, అన్ని లడ్లు చాలా బాగా వచ్చాయన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోని మరికొందరికైతే మరికొందరికి అయితే వెళ్తుందనమాట. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.